Hi hello foodies, welcome to AmmamaChetiGoruMudha. ఈరోజు మనము cashew pulav చేసామండి. చాలా అంటే చాలా బాగుంటుంది ఇది. లంచ్ బాక్స్లోకి, అట్లానే ఇంట్లో ఏమి కూరగాయలు లేనప్పుడు మనకి డిన్నర్ కింద కూడా మంచిగా పనికి వస్తుందండి ఈ రెసిపీ అనేది. చాలా సింపుల్, 15 మినిట్స్లో అయిపోతుంది ఇది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఛానల్ నేమ్ గుర్తుంది కదా, AmmamaChetiGoruMudha. అండ్ చాలా టేస్టీగా కూడా ఉంటుందండి. తయారీ విధానం చూసేద్దాము. ఆకేసుకుందాము. నెక్స్ట్ ఒక టేబుల్ స్పూన్ సోంపు వేసుకుందాము. అట్లానే ఒకటి అనాస పువ్వు. నెక్స్ట్ చెక్క వేసుకుంటున్నాను. నెక్స్ట్ 2 యాలకులండి, మొగ్గలు. నెక్స్ట్ ఒక టేబుల్ స్పూన్ షాయి జీరా, మరాఠీ మొగ్గ ఒకటి. నెక్స్ట్ హాఫ్ కప్పు జీడిపప్పు. ఇవన్నీ బాగా వేపుకోవాలి. నెక్స్ట్ టేబుల్ స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. నెక్స్ట్ ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర వేయాలి. జీడిపప్పు అనేది ఇట్లా ఎర్రగా ఉడికిపోయింది. మనం ఇప్పుడు ఉల్లిపాయ, పచ్చిమిర్చి వేసుకుందాం. ఇందులో సరిపడా నేను ఉప్పు వేస్తున్నాను. ఇవి గంట సేపు నానబెట్టుకున్నాను బాస్మతి బియ్యాన్ని. అట్లానే నేను ఈ గ్లాస్కి ఒక గ్లాస్కి 1.5 గ్లాస్ చొప్పున వాటర్ పోసుకుంటాను. స్పైస్ తినే వాళ్ళైతే కొంచెం మనము మిరియాల పొడి వేసుకోవాలి, దాంట్లో టేస్ట్ కూడా బాగుంటుంది. ఈ స్పూన్తో హాఫ్ స్పూన్ పసుపు వేసుకుందామండి మనము. నెక్స్ట్ ఒక స్పూన్ ధనియాల పొడి వేసుకోవాలి. కాకుండా మనము నానబెట్టుకున్న ఈ బాస్మతి రైస్ని వేసుకోవాలి. ఒక 2 మినిట్స్ పాటు ఈ రైస్, ఇప్పుడు ఈ రైస్ని మనము ఒక 2 మినిట్స్ పాటు నూనెలో వేపుకోవాలి. మనము ఈ విధంగా ఒక 2 నిమిషాల పాటు బాగా వేపుకోవాలి నూనెలోనే ఈ రైస్. అప్పుడు టేస్ట్ చాలా చాలా బాగుంటుందండి. ఇట్లా ఈ విధంగా వేపుకోవడం వల్ల మసాలాల ఫ్లేవర్, నూనె ఫ్లేవర్ అంతా రైస్కి పడుతుంది ఇట్లా వేపుకోవడం వల్ల. తర్వాత వాటర్ పోసుకోవాలి. ఇప్పుడు 2 మినిట్స్ పాటు వేగిపోయింది. మనము కొత్తిమీరని ఈ విధంగా తుంపేసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా వాటర్ పోసుకొని ఒక విజిల్ వచ్చిన తర్వాత ఆపేసుకోవాలి.